ఒక సినిమా దేశాన్ని చుట్టూ వచ్చిన స్వతంత్ర సమరయోధుని కథ, మరొకటి యువ నాయకుడి మార్గదర్శనం. ఒకరు నేరుగా శిక్షిస్తారు, మరొకరు చట్టాలను మారుస్తూ సమాజాన్ని మార్చే విధంగా ఉంటారు. ఈ రెండు సినిమాలు నిజంగా సమాజాన్ని ప్రభావితం చేసింది. ఈ వీడియోలో ఈ రెండింటి మధ్య ఆసక్తికరమైన తేడాలు, అనుకోని సమానతలు విశ్లేషిద్దాం. Let's go. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇచ్చి లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటూ, Bharatheeyudu వర్సెస్ BharathAneNenuFacts కథలు ఒకేలా, తేడా ఏమిటి? Bharatheeyudu పంతొమ్మిది వందల తొంభై ఆరులో, BharathAneNenuFacts రెండు వేల పద్దెనిమిది. ఈ రెండు సినిమాలు సామాజిక అంశాలపై ఫోకస్ చేసిన సినిమాలు. అయితే వీటి కథ, నేపథ్యం, పాత్రల లక్ష్యం, కథనం తేడాగా ఉంటుంది. ఇక Bharatheeyudu విషయానికి వస్తే కొన్ని ఆసక్తికర విషయాలు చోటు చేసుకున్నాయి. ఈ సినిమాలో కొన్ని మార్పులు చేసి Bharatheeyuduగా మార్చారని సమాచారం. సేనాధిపతిగా హీరో రాజశేఖర్, ఆయన కుమారుడి పాత్రలో వెంకటేష్ లేదా నాగార్జున తీసుకోవాలనుకున్నారు. అది వర్కౌట్ కాలేదు. చివరికి KamalHaasan వద్దకు చేరింది ఆ కథ. ఈ కథని ఆయనకి వినిపించడంతో ఆయనకు ఎంతో నచ్చి ద్విపాత్ర అభినయం చేయడానికి ఒప్పుకున్నారు. సేనాధిపతి కోసం ఆయనకి అప్పటి వయసు నలభై సంవత్సరాలు కాగా ఆయన డెబ్బై ఏళ్ల వృద్ధుడిగా కనిపించేందుకు చాలా కష్టపడ్డాడు. మేకప్ వేసుకునేందుకే కొన్ని గంటలు పట్టేది, తీసేందుకు కూడా కొన్ని గంటలు పట్టేది. Bharatheeyudu KamalHaasan Bharatheeyudu అవినీతి వ్యతిరేకంగా పోరాడే పాత తరం ఫ్రీడమ్ ఫైటర్ స్టోరీ. దేశభక్తితో నడిచే సీనియర్ పౌరుడికి పర్సనాలిటీకి కథ సూట్ అవుతుంది. సేనాధిపతి అనే స్వతంత్ర సమరయోధుడు అవినీతిని చంపేందుకు మార్గం ఎంచుకుంటాడు. ప్రతినాయక పాత్ర మరియు అవినీతి భయం. Bharatheeyudu వర్సెస్ ప్రతినాయకుడు అవినీతి వ్యవస్థే. భారతదేశంలో ఉన్న అవినీతి రాబందుల్ని, అంటే పచ్చని పొలం లాంటి భారతదేశంలో అవినీతి పరుల్ని కలుపు మొక్కలను ఎలా పీకేశారో అలా కఠినంగా శిక్షిస్తారు Bharatheeyudu. అవినీతి పరులను హత్య చేస్తూ సొసైటీని స్వచ్ఛంగా ఉంచాలనే ఉద్దేశంతో కథ సాగుతుంది. సేనాపతి ఒక స్వతంత్ర సమరయోధుడు. అయితే భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత కూడా దేశంలో అవినీతి కొనసాగుతూ ఉంది. అవినీతిని కట్టడి చేయాలంటే అదే అవినీతి పరులను శిక్షించాలి అనే నిర్ణయానికి వచ్చి తనదైన శైలిలో పోరాడతాడు. అవినీతికి బానిసైన తన కొడుకుని కూడా దీనికి బలవుతారు. చివర్లో సేనాధిపతి ఆలోచన మారదు, కానీ సమాజాన్ని శుద్ధి చేసే ప్రయత్నం మాత్రం కొనసాగిస్తాడు. Bharatheeyudu ఒక స్ట్రాంగ్ విజిలాంటి స్టోరీ, ఎమోషనల్ బాండ్, కఠినమైన స్క్రీన్ ప్లే కలిగిన సినిమా. ఇది కఠినమైన తీర్పులు, సీక్వెన్స్ తో నడిచే హార్డ్ హిట్టింగ్ యాక్షన్ స్టోరీ. అవినీతి పరులను నేరుగా శిక్షించడం ద్వారా పరిష్కారం చూపిస్తాడు. ప్రభుత్వం లోపాలకి అసలు విలన పాత్ర ఉంది. ఒక స్వతంత్ర సమరయోధుడు దేశాన్ని ప్రేమించిన వ్యక్తి, కానీ దేశంలో అవినీతిని చూస్తూ ఊరుకోలేకపోయాడు. తెల్ల వాళ్లకు బదులుగా సొంత వాళ్ళతో, అంటే ఈ దేశంలో ఉన్న అవినీతి పరులతోనే ఆయన పోరాటం చేసేవాడు. దేశభక్తి అంటే మాటల్లో కాదు, చేతల్లో చూపించాలని ఆయుధాలు పెట్టేసిన యోధుడు అవినీతిని అంతమొందించడానికి తానే శిక్ష విధించసాగాడు. ఇక BharathAneNenuFacts యువతకు మార్గనిర్దేశం చేసే కొత్త తరం నాయకుడి కథ. భారతదేశ రాజకీయ వ్యవస్థలో మార్పు తేవాలని ప్రయత్నించే ముఖ్యమంత్రి పాత్రలో కనిపిస్తారు. లండన్ లో చదువుకున్న భరత్ తండ్రి మరణించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడతాడు. రాజకీయాల్లో ఉన్న అవినీతిని నిర్మూలించేందుకు కఠిన నిర్ణయాలు అమలు చేయాలని, ప్రజలకు మేలు జరుగుతుందని ప్రయత్నిస్తాడు. వ్యవస్థలో మార్పు తేవడానికి ప్రజలను నైతికంగా మార్చాలని, అవినీతిని ఎండగట్టడమే తన లక్ష్యంగా కొత్తగా ఆలోచిస్తాడు. ముఖ్యమంత్రిగా ఆలో లోకల్ గవర్నెన్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో చూస్తుంటాడు. BharathAneNenu ఒక ప్రాక్టికల్ PoliticalDrama, మన సమాజానికి అవసరమైన మార్గదర్శనం ఇచ్చే సినిమా. నెమ్మదిగా రాజకీయ వ్యవస్థలో మార్పు తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. ప్రజలకు నైతిక బాధ్యతలు గుర్తు చేయాలని, చట్టాలను కఠినంగా అమలు పరచాలని, పాలనలో మార్పు తీసుకురావాలని ప్రయత్నిస్తాడు. అవినీతిని శిక్షించడం కన్నా వ్యవస్థను బాగు చేసేందుకే తన శక్తిని వెచ్చిస్తాడు. చట్టాలను అమలు చేయకుండా ఉండటానికి రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు కుట్ర చేస్తున్నారు. భరత్ వ్యూహాత్మకంగా సమాజాన్ని మార్చేందుకు ప్రయత్నించడం ఇక్కడ కీలకమైన విషయం. హీరో క్యారెక్టర్ భరత్ అనే నేనులో MaheshBabu యంగ్ డైనమిక్ సీఎం గా సిస్టమ్ ను మార్చాలని ప్రయత్నిస్తాడు. నేరస్తులను చంపడం కాదు, వ్యవస్థలో మార్పు తేవడం అనేది తన లక్ష్యం. BharathAneNenu సిస్టమ్ ను మెరుగుపరిచే ప్రయత్నం. రాజకీయ నాయకులు అవినీతిని తొలగించేందుకు, పాలన అందించేందుకు కృషి చేస్తాడు. విలన్ గా వ్యవహరించే రాజకీయ నాయకులను తనదైన ప్లానింగ్ తో చిత్తు చేయాలని ప్రయత్నిస్తాడు. యువతకు ఓ మెసేజ్, పాలన వ్యవస్థకు సంబంధించిన సినిమా BharathAneNenu చివరికి MaheshBabu ముఖ్యమంత్రి హోదాను కొనసాగిస్తూ వ్యవస్థను మార్పులో చూపిస్తాడు. ఒకరు స్వతంత్రం పోరాడిన యువకుడు కానీ దేశంలో మార్పు రాలేదని బాధపడిన వృద్ధుడు సేనాపతి అనే పేరుతో అవినీతి అధికారులను శిక్షిస్తూ ప్రజల కోసం తిరుగుబాటు చేసిన ఒక పోరాట యోధుడు. ఒక వృద్ధుడు తన వయసును కూడా లెక్క చేయకుండా అవినీతిని నాశనం చేయడానికి ముందుకొచ్చాడు. ఈ సినిమా కేవలం KamalHaasan నటన కోసం కాకుండా నేటి సమాజానికి అద్దం పట్టేలా ఉంది. ఇంకొకరు రాజకీయ అవినీతి నిర్మూలన, చట్టాలను కఠినంగా అమలు చేయాలని, అవినీతిని శిక్షించడం కన్నా బాగు చేయడం, మార్పులు తీసుకురావడం మంచిదని పోరాడిన యువ నాయకుడు. ఇది కేవలం సినిమా కాదు, ప్రతి నిజాయితీ గల నాయకుడికి మార్గదర్శనం. భరత్ లాంటి యువ నాయకుడు నిజమైన రాజకీయాల్లో ఉంటే మన దేశం ఎలా మారుతుందో చూపించారు. ఎవరి పోరాటం సమాజానికి నిజమైన మార్గం చూపించిందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుసు కదా, మన ఛానల్లో ఇలాంటి కంటెంట్ మరెన్నో చూడాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి. మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ జై హింద్.